అందరికీ నమస్కారం. ఈనాటికి ఉత్తర దిక్కులో స్థిరంగా వెలుగుతూ ఉంటుంది ధృవ నక్షత్రం. ధ్రువుని కథ. ధ్రువుని తండ్రి ఉత్తానపాదుడు. ఆయనకు ఇద్దరు భార్యలు, సునీత, సురుచి. ఆయనకు సురుచి అంటే ఎంతో ప్రేమ. ఆమె కొడుకు ఉత్తముడు. పెద్ద భార్య అయిన సునీత కొడుకు ధ్రువుడు. ధ్రువుడు ఎప్పుడూ తండ్రి ప్రేమకు దగ్గరగా ఉండాలనుకునేవాడు. కానీ తండ్రి రెండవ భార్య అయిన సురుచి ఇంట్లోనే ఎక్కువగా గడిపేవాడు. ఒకనాడు తండ్రితో గడపాలని ధ్రువుడు పినతల్లి ఇంటికి వెళతాడు. తండ్రి ఒడిలో ఉత్తముడు కూర్చుని ఉంటాడు. ధ్రువుడు సంతోషంతో తండ్రి వద్దకు వెళతాడు. అది చూసిన సురుచి కఠినంగా, ధ్రువ, నీవు నా కడుపున పుడితే మీ తండ్రి గారితో ఆడుకునే అదృష్టం కలిగేది. ఇప్పుడైనా ఈ సురుచి కడుపున పుట్టించమని శ్రీహరిని ప్రార్థించమని అవహేళన చేస్తుంది. అంతేకాదు, తండ్రి ఒడిలో కూర్చున్న ధ్రువుణ్ణి లాగేస్తుంది. జరిగిందంతా తల్లితో చెప్పి ఎంతో దుఃఖిస్తాడు. అప్పుడు తల్లి, నాయనా ధ్రువ, నువ్వు తండ్రి ప్రేమ కోసమే కాదు, ఒక పెద్ద ఆశయం పెట్టుకుని శ్రీహరిని గూర్చి తపస్సు చేయి, ఫలితం ఉంటుంది అన్నది. తల్లి మాటలకు ధ్రువుడు ఉత్తేజితుడవుతాడు. తపస్సు చేయడానికి బయలుదేరిన ధ్రువునకు నారద మహర్షి ఎదురవుతాడు. విషయం తెలుసుకుని ఇలా అంటాడు, నాయనా ధ్రువ, పసివాడివి, పినతల్లి మాటలకు ఇంత పట్టింప? తపస్సు అంటే మాటలు కాదు, చాలా కష్టం. నీ నిర్ణయం మార్చుకో అన్నాడు. వెంటనే ధ్రువుడు, మహర్షి, పినతల్లి మాటలు నాలో రేపిన బాధ అంతా ఇంతా కాదు. ఉత్తముని కన్నా నేను గొప్ప స్థానం సంపాదించాలి. అది పొందటానికి నేను ఎంత కఠోర తపస్సు అయినా చేస్తాను అని నారద మహర్షి ఆశీస్సులతో ధ్రువుడు యమునా తీరాన ఉన్న మధువనానికి వెళ్ళి శ్రీహరిని మనసును తలచి ఒంటి కాలిపై కొన్ని సంవత్సరాలు కఠోర తపస్సు ఆచరించాడు. అతని కఠోర తపస్సుకు మెచ్చిన హరుడు శంఖచక్రాలతో తన గరుడ వాహనంతో ప్రత్యక్షమవుతాడు. తన చేతి శంఖంతో ఆ ధ్రువుని చెక్కిలి తాకుతాడు. సుజ్ఞానిగా మారిన ధ్రువుడు భగవంతుని 12 శ్లోకాలతో స్తుతించాడు. అచ్చరువందన శ్రీహరి, ధ్రువ, నీ వ్రతదీక్షకు మెచ్చాను. గ్రహాలు, నక్షత్రాలు, తారాగణాలు, సప్తర్షి మండలాలు నిరంతరం ప్రదక్షిణం చేసే ధ్రువక్షితి అనే స్థానాన్ని నీకు కల్పిస్తున్నాను. చివరకు నక్షత్రమై ఉత్తర దిక్కులో స్థిరంగా వెలుగుతావు. లోకమంతా ఆ నక్షత్రాన్ని ధ్రువ నక్షత్రం అని పిలుస్తారు అని వరమిచ్చి అదృశ్యమవుతాడు. నమస్కారం.